లైఫ్‌లో సక్సెస్ కావాలంటే చాణక్యుడు చెప్పిన ఈ సూత్రాలు పాటించండి. మీరు మీ జీవిత లక్ష్యాలను నెరవేర్చుకోవాలనుకుంటున్నారా? మీ కలలను ఎలా నెరవేర్చుకోవాలో మీకు తెలుసా? ప్రముఖ మనస్తత్వవేత్త డాక్టర్ రంజన్ దాస్ మాట్లాడుతూ, మీరు మీ జీవిత లక్ష్యాలను నెరవేర్చుకోవాలంటే మీరు చాణక్యుడు చెప్పిన ఈ 5 సూత్రాలను పాటించాలి. లక్ష్యాలను సాధించడానికి, విజయవంతమైన వ్యక్తిగా మారడానికి చాణక్యుడు కొన్ని విధానాలను కలిగి ఉన్నాడు. చాణక్యుడు రచించిన నీతిశాస్త్రం అనే పుస్తకంలో చాణక్యుడు లక్ష్యాన్ని సాధించే ముందు ఏది చేయకూడదని చెప్పాడు. మన లక్ష్యం ఎంత పెద్దదో మనకు ఎదురయ్యే సమస్యలు కూడా అంతే పెద్దవి. ఈ కష్టాలను దృఢ సంకల్పంతో ఎదుర్కొనే వారు గొప్ప విజయాన్ని సాధిస్తారు. ఒక పెద్ద లక్ష్యాన్ని సాధించడానికి కష్టపడి పనిచేయడమే కాకుండా కొన్ని ప్రత్యేక విషయాలపై కూడా శ్రద్ధ వహించాలి. ఎందుకంటే ప్రతి చిన్న మార్పు ఖచ్చితంగా మన పెద్ద విజయంలో భాగమవుతుంది. చాణక్య నీతిలోని ఒక శ్లోకం, మాంస చింతికం కార్య బచ్చాన ప్రకాశయాత్మంత్రేన్ రక్షయేద్ రహస్యకర్మ చాపి నియోజయేత్ అని పేర్కొంది. ఆచార్య చాణక్యుడు ప్రకారం జీవితంలో విజయం కోసం కష్టపడి పనిచేయడం వ్యూహం, సమయ నిర్వహణపై ఆధారపడి ఉంటుంది. ఈ శ్లోకంలో ఈ విషయాలు కాకుండా చాణక్యుడు ఒక వ్యక్తిని అతని గమ్యానికి చేర్చడానికి ఔషధంగా భావించే పనిని పేర్కొన్నాడు. లక్ష్యం కోసం మనసులో పని చేయాలనే ఆలోచన ఎవరికీ తెలియకూడదని, జాగ్రత్తగా కాపాడుకుని పూర్తి చేయాలని చాణక్యుడు చెప్పాడు. ఓడిపోయే మార్గాన్ని ప్రత్యర్థి చూస్తుంటాడని చాణక్యుడు చెప్పాడు. లక్ష్యాన్ని సాధించే మార్గంలో శత్రువు అనేక అడ్డంకులను సృష్టిస్తాడు. కాబట్టి అతను మీ మాస్టర్ ప్లాన్ గురించి క్లూ కూడా కలిగి ఉండకూడదు. మీ వ్యూహాలు, ప్రణాళికలను పంచుకునేటప్పుడు మీరు ప్రత్యేక శ్రద్ధ వహించాలి. ఎందుకంటే మీ చిన్న అజాగ్రత్త పెద్ద నష్టానికి దారి తీస్తుంది. చాణక్యుడి మరొక శ్లోకం, ప్రభుతం కార్యమల్పవంత నరః కర్తుమిచ్చతి సర్బరంభేంత కార్యం సింహదేకం ప్రక్షతే అని. ఈ శ్లోకంలో ఆచార్య చాణక్యుడు సింహాన్ని ఉదాహరణగా చూపాడు. సింహం తన వేటను పొందేందుకు లక్ష్యం నుండి ఎన్నడూ దూకుడుగా దాడి చేయదు. అదేవిధంగా ఒక వ్యక్తి తన లక్ష్యంపై దృష్టి పెట్టాలి. అతను జీవితంలో ఎలాంటి తుఫానులు విసిరినా అతను తన లక్ష్యాన్ని స్థిరంగా ఉంచుకోవాలి. లక్ష్యం నుండి ఎప్పుడూ తప్పుకోకూడదు. చాణక్యుడి ఈ రెండు మంత్రాలు మీ విజయానికి కీలకం కాగలవు. కాబట్టి విజయవంతం కావడానికి చాణక్యుడి యొక్క ఈ రెండు మంత్రాలను అనుసరించండి.
I know you told your friend you're not okay. Tell me what's wrong and why you never said you.